డాక్టర్ గారు, నా పరిస్థితి ఏంది? ఏమైతుంది నా లోపల? నేను రిపోర్ట్స్ అన్నీ చూశాను. నీకు కొన్ని రోజులే టైం ఉంది కాబట్టి ఉన్న టైంలో నీ లైఫ్ని నువ్వు ఎంజాయ్ చేయి. Thank you doctor గారు, నాకు ఎంత టైం ఉందో చెప్పినందుకు. నేను వెళ్ళిపోతున్నా, మరలా తిరిగి రాను. నా లైఫ్ చాలా చిన్నది. నేను ఇంత యవ్వనంగా ఉన్నప్పుడే నేను చనిపోతానా? ఏంటి నా లైఫ్ ఈ విధంగా అయిపోతుంది? ఏమన్నా కానీ ఉన్నన్ని రోజులు సంతోషంగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతా. ఈరోజే నీది సమయం, చచ్చిపో.
నీకు పరలోకంలో చోటు లేదు. నీ చోటు వేరే దగ్గరుంది, ఆడికి వెళ్ళిపో.
అయ్యో, నేను బ్రతికున్నప్పుడే మంచిగా ఉంటాయి. బ్రతుకున్నప్పుడే అందరం యేసయ్యని నమ్ముకుందాం, లేకపోతే చనిపోయినాక మనం ఏడికెళ్తామో మనకే తెలియదు. నరకంలో అంతా మంటలే, పళ్ళు కొరుకుటాయే ఉన్నాయి. నేను ఇక్కడ ఉండలేను.